హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ నేను పొటాటో fingers చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా స్నాక్స్గా మనం చేసి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తింటారండి. ఆ రెండు పొటాటోలను తీసుకొని నేను సగానికి కట్ చేసుకొని కుక్కర్లో పెట్టుకున్నానండి. టూ విజిల్స్ అయితే రానిచ్చాను. బాగా మెత్తగా ఉడికిపోయాయండి. చూసారు కూడా, తొక్క కూడా నీట్గా వచ్చేస్తూ ఉంది. అలా తీ అలా ఉడికించుకుని పీల్ తీసుకుని అయితే ఒక బౌల్లో వేసేసుకుందాము. ఇదైతే చూసారా, కొంచెం పుచ్చిపోయినట్లుగా అయిపోయిందండి. అదంతా కట్ చేసేసాను. మిగిలింది తీసి దాంట్లో వేసేసి ఒక స్పూన్ తీసుకుని, వేడిగా ఉంటాయి కాబట్టి కొంచెం మెత్తగా స్పూన్తోనే మనము మెదుపుకుందామండి. బాగా స్మాష్ చేసుకుందాము. తర్వాత ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ చిన్న స్పూన్ పసుపు, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ వచ్చి చికెన్ మసాలా వేసి, ఒక స్పూను కారం పొడి వేసానండి. రెండు స్పూన్లు పుట్నాల పొడి వేసాను. తర్వాత రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసానండి. కొంచెం కొత్తిమీర వేసాను. చాలా అంటే చాలా బాగుంటాయండి. మనం అలా బాగా కలుపుకుందాము. మెత్తగా కలుపుకోవాలండి. స్పూన్తో కలిపినా సరే, చేతితో కలిపినా సరే బాగా మెత్తగా కలుపుకోవాలి. కొంచెం జారుగా కాకుండా చూసుకోండి, ఎందుకనంటే వాటర్ అయితే వేయకూడదు. మనం ఆలుతోనే ఈ పిండిలన్నీ కూడా బాగా కలిసిపోతాయండి. చక్కగా అలా కలిపేసుకుని ఇప్పుడు మనం వాటిని ఫింగర్స్లా తయారు రెడీ చేసుకుందామండి. చిన్నగా రౌండ్ షేప్ చేసుకుని మనం పొడవుగా ఇలా అనేసామంటే మనకు కొసలు అయితే కొంచెం సన్నగా వస్తాయి కాబట్టి ఆ కొసల్ని కొంచెం దగ్గరకు మడిచామంటే బాగా వస్తాయండి. చాలా బాగున్నాయి టేస్ట్ కూడాని. ఇలా చేసుకుని పొయ్యి మీద అయితే నేను స్టవ్ మీద బాండలు పెట్టేసాను. ఆయిల్ వేసి కొంచెం వేడెక్కాక ఇవైతే ఆయిల్లో వేసేసి ఫ్రై చేసేస్తున్నానండి. చాలా ఈజీ అండి ఇలా చేయడం కూడా. పిల్లలకు కూడా స్కూల్ నుంచి రావడంతోనే ఇవి చేసి ఇచ్చామంటే కొంచెం బాగా వెరైటీగా ఉన్నాయి కాబట్టి తింటారు. అప్పుడప్పుడు చేసివ్వచ్చు. పెద్దవాళ్ళకంటే డీప్ ఫ్రై ఐటెం అంటే కొంచెం ఇబ్బంది, కానీ పిల్లలైతే చాలా చక్కగా తినచ్చు కదండి, ఏం పర్వాలేదు. మనమైతే రోజు ఇవ్వం కాబట్టి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక ఆలుతో అయినా సరే మనకు ఇద్దరు పిల్లలకైతే స్నాక్స్ అయితే వచ్చేస్తాయండి. కాబట్టి ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగున్నాయి. నేను ఇందులో రాగిపిండితో కూడా ట్రై చేశానండి. అవి కూడా చాలా బాగా వచ్చాయి. అంటే కార్న్ఫ్లోర్ బదులుగా రాగిపిండి వేశాను నేను. అవి కూడా బాగా వచ్చాయండి. ఇంకైతే ఈవినింగ్ స్నాక్స్కి అయితే చల్ల చల్లగా వర్షం పడుతూ ఉందండి. ఇక పొటాటో fingers అయితే చేశాను. కొంచెం సాస్తోని చక్కగా పక్కన ఒక టీ అండి.
మరి ఒక్కొక్కసారి సాయంత్రం పూటైనా సరే మనం ఇలా హ్యాపీగా ఎంజాయ్ చేయాలి కదండి. అలా వారానికి ఒకరోజు ఇలా ఏదైనా చేసుకుంటూ ఫ్యామిలీతో గడపడం నాకు కూడా చాలా సరదాగా చాలా ఇష్టంగా ఉంటుందనండి. ఓకేనండి, బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.